నువ్వు కూర్చోనే కూర్చో, నువ్వు లేకుంటే నేను క్లాస్లో అసలు నాకు టైం పాస్ అవ్వడం లేదు, నేను ఎప్పుడు చూసుకుంటూనే ఉండాలి నాకు. నువ్వు ఇలా చేస్తావు అలా చేస్తావు, చాలా కత్తితో నరికేస్తా చంపేస్తా, నువ్వు ఏడ వెళ్ళిపోతున్నావు అని చెప్పి గొడవ వేసుకొని మరీ లారీలు గీరీలు అంతా ఎక్కుని నా దగ్గర వచ్చి చేరిపోయాడు. ఇప్పుడు ఈ మధ్యలో వాళ్ళ అమ్మ చెప్పినట్టు వింటున్నాడు అక్క. వినేసి మామ కూతురు చేసుకో, అది చేసుకో, ఇది చేసుకో. బా నేను మళ్ళీ అడుగుతాను, నన్ను పెళ్లి చేసుకోవా బా? హలో ప్లీజ్ బా. 4 రోజులు పెళ్ళి సార్. ఆల్రెడీ సూసైడ్ కూడా చేసుకున్నాడు సార్, సావుపోతాడు. ఈ రోజు వాడు నేను ఇద్దరు సావాలా, లేకపోతే నాకు తాళి కట్టాలా వాడు అంతే.
సో గైస్, మా దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి వచ్చి అమ్మాయి ప్రాబ్లం చెప్పింది. ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉంది. ఆమె ప్రాబ్లం ఏంది? హార్ట్ది బైపాస్ సర్జరీ అయ్యింది అని చెప్పింది.
బైపాస్ సర్జరీ అయిందంట.
సో ఆమె చెప్పింది మేము విన్నాం. మాకు చిన్న చిన్న డౌట్లు ఉంటే మేము అడిగినాం, కానీ అన్ని వీడియోలలో అడిగినట్టు తికమక క్వశ్చన్లు ఏం అడగలేము, ఎందుకంటే ఆమెకు బైపాస్ సర్జరీ అయ్యింది. ఇంకొకటి ఏంటంటే ఆమె అక్కడ నుంచి ఇక్కడికి 2 డేస్ నుంచి ఫుడ్ తినలేదు, కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, ఆమెకు కొంచెం ఫీవర్గా ఉంది. సో అట్లా అట్లా అని చెప్పి ఆమెను ఇబ్బంది పెట్టడం ఎందుకు, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, కొంచెం టెన్షన్లో ఉంది. ఫస్ట్ ఆమె వచ్చి టెన్షన్లో ఏడ్చుకుంటా చాలా వీక్ ఉంది, ఆమె వీక్ ఉంది, బైపాస్ సర్జరీ అయ్యింది. ఇవన్నీ మైండ్లో ఉంచుకొని మేము అమ్మాయిని రిపీట్ క్వశ్చన్లు ఏమీ అడగలేము, జస్ట్ షార్ట్ అండ్ స్వీట్లో తీసేసినాం, వీడియో తీసినాం. అమ్మాయి వచ్చి ఆ అమ్మాయిని ఏమైందంటే ఒక అతను లవ్ చేసిండు, లవ్ చేసి అమ్మాయిని యూజ్ చేసుకుండు, యూజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి అమ్మాయిని ఫోన్ ఎత్తట్లేదు, ఏం ఎత్తట్లేదు. అండ్ ఇవన్నీ అమ్మాయి ఇంకా పర్సనల్గా సఫర్ అయిన ప్రాబ్లమ్స్ కూడా మాకు చెప్పింది. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఒక అబ్బాయి ఆమెను మోసం చేసిండు. ఆ అబ్బాయి కోసం ఆమె ఫైట్ చేసి హైదరాబాద్ దాకా వచ్చింది. హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో అబ్బాయి వర్క్ చేస్తుండు. మేము హాస్పిటల్ దగ్గరికి అబ్బాయి కాల్ చేసి మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత ఆ అబ్బాయి మా ఒకసారి రమ్మని చెప్పినాం. రెగ్యులర్గా మనం ఎట్లా చెప్తాం, ఆఫీస్ కాడికి రండి మాట్లాడదామంటే ఆ అబ్బాయి ఆఫీస్ కాడికి మేము రాము, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి ఫోన్ కట్ చేసిండు. కట్ చేసిండు అని చెప్పి మేము డైరెక్ట్ వాళ్ళ హాస్పిటల్ కాడికి పోయి హాస్పిటల్ లోపల వీడియో తీసినాం, కానీ వాళ్ళ మేనేజ్మెంట్ ఎవరు ఉంటారో అది పెట్టొద్దు అన్నారు. సో ఆ క్లిప్ కట్ చేసినాం. వాళ్ళ మేనేజ్మెంట్ నుంచి కొంతమంది బయటకు వచ్చి నిలబడి మాట్లాడారు. నిలబడి మాట్లాడిన తర్వాత వాళ్ళు కూడా ప్రాబ్లానికి సొల్యూషన్ ఇచ్చారు. సో ఒకసారి మీరు చూడండి. ఇంకొకటి ఏంటంటే మీరు అమ్మాయిని ఎందుకు క్వశ్చన్ చేయలేరు, అమ్మాయిని ఈ క్వశ్చన్ అడిగి ఉంటే బాగుండు, ఆ క్వశ్చన్ అడిగి ఉంటే బాగుండు అని కామెంట్లో నన్ను వేసుకోకండి. నేను అమ్మాయికి ఒక్కటే మైండ్లో పెట్టుకున్నా, అమ్మాయికి ఫస్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. ఇంకొకటి, ఆ అమ్మాయి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే 2 డేస్ ముందు నుంచి ఫుడ్ ఏం తినలేదు. మా దగ్గరకు వచ్చినాక మేము కొంచెం ఫుడ్ పెట్టినాం, ఆ పిల్ల ఎలాంటి ఫుడ్ తినలేదు. ఇంకొకటి, ఆ పాపకి ఫీవర్ ఉంది. అదే కాకుండా ఆ పాప ఏడ్చి ఏడ్చి అదేంది గొంతు అంటాం కదా, అది కొంచెం హెల్త్ మంచిగా లేదు, ఇక్కడ పెయిన్ అట్లా అయింది. సో ఆ పాపని మేము ఎలా అంటే ఆ అమ్మాయిని ఎలాంటి ఇబ్బంది పెట్టలేము. ఆ అమ్మాయి అయ్యింది, ఆ అమ్మాయికి ప్రాబ్లం అయ్యింది, సో సఫర్ అయ్యింది. ఆ అమ్మాయి దగ్గర చూసిన ప్రూఫ్స్ కొన్ని కరెక్టే ఉన్నాయి. చలో పొయ్యి అడుగుదామని చెప్పి పొయ్యి అడిగినాం. అడిగిన తర్వాత ఊరికి పంపించినాం. ఊరికి పంపించిన తర్వాత ఇంకా మిగిలిన స్టోరీ ఏందో మీరు పార్ట్ 2లో చూసుకోండి. కానీ అమ్మాయిని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు కాబట్టి నేను పెట్టలేను. ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్, నేను నా ఫ్యామిలీ అనుకుంటా, నేనే వాళ్ళని అడగలేనని క్వశ్చన్ చేయకండి. Please support me.
2001లో తను వచ్చాడక్క. తను వచ్చేసి
క్లారిటీగా చెప్పు, ఎవరు వచ్చిర్రు, ఏమైంది, ఒక క్లారిటీగా చెప్పు, గట్టిగా క్లారిటీగా చెప్పు.
నేను లవ్ చేసిన అబ్బాయి అక్క. తను వచ్చాడు 2001లో. తను వచ్చి 2021.
2021. పేరు, నువ్వు లవ్ చేసిన అబ్బాయి పేరు చెప్పు.
తను ఆ తర్వాత 2021లో వచ్చాడు. స్టార్టింగ్లోనే జనవరిలో అట్లా వచ్చాడు. జనవరిలో 2019లో వచ్చాడక్క. వస్తాను జనవరిలో అట్లా మాకు లవ్ స్టార్ట్ అయింది. అంటే తనే వచ్చేవాడు, ప్రపోజ్ చేశాడు, తనే తిరిగేవాడు నా కోసం. నేను ఎప్పుడెప్పుడు నేను క్లాస్కి వచ్చేక ముందు తనే వచ్చేసేవాడు క్లాస్కి, నా కోసం వెయిట్ చేస్తూ ఉండేవాడు. నేను ఒక్కొక్కసారి అబ్జర్వ్ చేసేదాన్ని. వచ్చేటప్పుడు తను నా కోసం ఎదురు చూడడం కూడా నేను అబ్జర్వ్ చేశాను. కాకపోతే ఎవరికోలే ఏందో ఖాళీగా ఉంటున్నాడు కదా బయట వచ్చి నిలబడ్డాడు అనుకున్నాను. కానీ నా కోసం ఉండేవాడు అని నాకు తెలియదాక. మళ్ళీ పిల్లల్ని అడిగేవాళ్ళు, రాదా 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 అని చెప్పేసి అడుగుతుంటే తను పిల్లలు వచ్చి లేదు అక్క వస్తుంది అనేసి. ఒక్కొక్క రోజు రాకపోతే తను డల్ అయిపోయేవాడంట, ఏడ్చేవాడంట అక్క పిల్లల ముందంతా చెప్పుకొని, తను నాకు కావాలి అది ఇది అని చెప్పేసి పిల్లల ముందంతా చెప్పుకొని రాకపోతే డిసప్పాయింట్ అయ్యేవాడంట. మళ్ళీ ఇంకా వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. చాలా హ్యాపీగా పిల్లలందరూ నాకు చెప్పేవాళ్ళు, అక్క నిన్ను అన్న అడుగుతూనే ఉంటాడు అక్క, రాకపోతే ఏడ్చేవాడు అలా అనేసి. అలా తనే నా కోసం వెంటబడ్డాడు అక్క. చాలా అంటే చాలా వెంటబడ్డాడు. సెకండ్ కూడా ఏమన్నాడు, ఈవెన్ ఫీవర్ అయినా కూడా నన్ను వచ్చి నన్ను రమ్మని చెప్పి నువ్వు క్లాస్కి రానే రావాలా అని చెప్పి క్లాస్ తీసుకొచ్చి నువ్వు కూర్చోనా కూర్చో, నువ్వు లేకుంటే నేను క్లాస్లో అసలు నాకు టైం పాస్ అవ్వడం లేదు, నేను ఎప్పుడు చూసుకుంటూనే ఉండాలి నాకు.
ఆయన ఏం చేస్తాడు డ్యాన్స్ క్లాస్లో?
తను డ్యాన్స్ చేసేవాడు అక్క. చూసుకో, నువ్వు గమ్మున కూర్చొని నిన్ను చూసుకోనన్నా ఉండిపోతాను కానీ నువ్వు నిన్ను మిస్ చేసుకోలేను అని చెప్పి బైక్ తెచ్చి నన్ను తోడుకొచ్చి క్లాస్లో కూర్చోపెట్టు. ఫీవర్ ఉన్నా కూడా, హెవీ ఫీవర్ ఉన్నా కూడా అక్క, వేరే అబ్బాయిని చూసేస్తారు ఆ అమ్మాయిని, ఆ అబ్బాయి ఎక్కడ ఆ అమ్మాయిని పడేసుకున్నా అన్న భయపడి గొడవ వేసుకొని వచ్చేసేవాడు. నేను మనీ సెండ్ చేయాలి అక్కడ తీసి అక్క వాళ్ళు నాకు ఇచ్చేది 2000 1500 అంతేలే, 1000 అంతే అక్క, ఈవెంట్కి అంత ఇవ్వరు. సో ఆ ఈవెంట్లో కూడా నేను తను గొడవ వేసేవాడు, నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళిపోయినావే, చెప్పేదాన్ని అక్క, చెప్పేసేయాలి ఎక్కడైనా చెప్పేసేయాలి, కానీ నేను వెళ్ళకూడదు, తను కూడానే ఉండాలి. ఎప్పుడు 1 సెకండ్ కూడా మారేవాడు కాదు, కూడానే ఉండేవాడు, తను కూడానే వచ్చేసేవాడు. ఒకసారి పిల్లర్కి వెళ్తే అక్కడ చెప్పేసి వెళ్ళాను, మిస్ అయిపోయింది, చెప్తే తను వచ్చేసాడు, ఎక్స్ప్రెస్ ఎక్కి తను వచ్చేసాడు. వచ్చి తను పుంగనూరు అని ఊరుందక్క, వాళ్ళు చెప్పారు అక్క పుంగనూరు అని అక్క.
ఏం ఊరు?
తను అక్కడ అక్క వాళ్ళు చెప్పారు పుంగనూరు అన్నారు, వాళ్ళకు తెలియదు అనమాట. పుంగనూరు అంటే అక్కడ దిగేశాడు, దిగేసి వీళ్ళు పీలర్ తీసుకొచ్చేసారు. పీలర్ సైడ్ వస్తుంటే నాకు తెలియదు, నాకు ఫస్ట్ టైం అనమాట. తను నేను పుంగనూరులో దిగేశాను, నువ్వు నన్ను ఇలా చేస్తావు అలా చేస్తావు, చాలా కత్తితో నరికేస్తా చంపేస్తా, నువ్వు ఎడ వెళ్ళిపోతాను అని చెప్పి గొడవ వేసుకొని మరీ లారీలు గీరీలు అంతా ఎక్కుని నా దగ్గర వచ్చి చేరిపోయాడు అక్క. అంత మిస్ అయ్యేవాడు కాదు. నేను ఫ్రెండ్ అంటే కూడా ఒప్పుకునేవాడు కాదక్క. మామ, తను నా మరదలు మామ అనే చెప్పుకునేవాడు అక్క. అంత అంత ఇదిగా ఉన్నాడు నా మీద, బాగానే ఉన్నాడక్క. మళ్ళీ ఇంకా తను చాలాసార్లు అంటే వాళ్ళ ఊరికి వెళ్ళాము, జరిగిన మేము లవ్ స్టార్టింగ్లోనే వాళ్ళ ఊరికి తీసుకెళ్ళాడు. తను ఇష్టపడతా అన్నప్పుడే నాకు ఇంట్రెస్ట్ లేదు, తను ఊరికి తీసుకెళ్ళేవాడు, మ్యారేజెస్కి తీసుకెళ్ళేవాడు, అందరికీ చెప్పేశాడు, అందరికి పరిచయం చేసేసాడు నా గురించి. ఈ పాప నా పాప నా పాప అని చెప్పేసి ఊరంతా తెలుసు, అందరికీ తెలుసు. ఇంకా నేను మంచి అమ్మాయిని కూడా అందరికీ తెలుసు, అందరూ ఫుల్ సపోర్ట్ నాకే అక్క. తను వాళ్ళ మదర్ తప్పితే వాళ్ళ డాడీ కూడా ఓకే అక్క, అందరూ ఊరంతా నాకే సపోర్ట్ అనమాట. అంటే అమ్మాయి మంచి మంచి అమ్మాయి అని చెప్పేసి. ఇప్పుడు కూడా వాళ్ళ పెద్దమ్మ నాకు చెప్తేనే ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిందక్క. ఎవ్రీథింగ్ నాకు చెప్పేస్తారు, ఎవరో ఒకరు చెప్పేస్తారు. నేను తెలుసుకోకపోయినా కూడా, నేను ఫోన్ చేయకపోయినా కూడా వాళ్ళే చెప్పేస్తారు. ఏది జరిగినా, ఏడు చూసినా, ఏం ఇది చేసినా అలా అలా మంచి పేరు ఉంది అక్క అందరి దగ్గర. కాకపోతే తను ఇలా మోసం చేస్తాడని నేను అనుకోలేదు అక్క.
ఏం మోసం చేసిండు?
ఇప్పుడు ఈ మధ్యలో వాళ్ళ అమ్మ చెప్పినట్టు వింటున్నాడు అక్క. వినేసి మామ కూతురు చేసుకో, అది చేసుకో, ఇది చేసుకో.
ఇప్పుడు వాళ్ళ అత్త కూతురు ఇప్పుడు నాతో అన్నీ అయిపోయాక నేను జాబ్ చేస్తున్నాను, కమ్ జాబ్ చేసుకుంటే తను ఇక్కడ ఉంటాడని నేను అమౌంట్ కూడా సెండ్ చేసేదాన్ని. రీసెంట్గా యాక్సిడెంట్ అయింది అక్క నాకు జనవరి 24th అలా.
ఏం యాక్సిడెంట్?
బైక్ యాక్సిడెంట్ అక్క. నాకు బైక్ ఉంది, నేను జాబ్ కొరియర్ చేస్తా ఉండేదాన్ని అక్క. కొరియర్ చేస్తుంటే ఇక్కడ నుంచి ఇక్కడ అది ముద్దగా ఎగిరింది, అది అయినా మానింది అక్క. ఇక్కడ చెస్ట్లో గుద్దేశాడు అక్క మొత్తం ఎదురుగా వచ్చినోడు.
ఎవరు?
అంటే నేను ఏదైనా కరెక్ట్గా రైడ్ చేస్తాను. 3 డేస్ ట్రైనింగ్ ఇస్తారు అక్క. ట్రైనింగ్లో అమ్మాయి బైక్ బాగా రైడ్ చేస్తుంది, కేర్ఫుల్గా చేస్తుంది, ఇండికేటర్ అంతా కూడా మొత్తం సిగ్నల్ అన్నీ కూడా కరెక్ట్గా ఇస్తుందని చెప్పాక నాకు జాబ్ ఇచ్చారు అక్క. నేను బాగా చేసుకుంటాను. చేసుకుంటున్నప్పుడు అమౌంట్ అంతా తను అడిగితే 1 రూపీ కూడా పెట్టుకునేదాన్ని కాదక్క, మొత్తం తనకే ఇచ్చేసేవాడు దాన్ని. నా స్టడీస్ కూడా పెట్టేదాన్ని కాదు. తను అడిగితే తను లాంగ్ ఉండాడు కదా, నేను ఫుడ్ తినలేదురా అది ఇదిరా అంటే నేను మొత్తం వేసేసేదాన్ని అక్క. అంత బాగా చూసుకునేదాన్ని. తనకి షర్ట్ కావాలా, ప్యాంట్ కావాలా, ఒక్కొక్క షర్టు 2000, ప్యాంటు 2000, ప్యాంటు 2000 బ్రాండెడ్ కొనాలక్క తను. అలా అంతా అన్నిటికీ వేసేదాన్ని. తన మీద ఉండే ప్రాపర్టీ మొత్తం నాదే అక్క. అంత ఇదిగా చూసుకున్నాను అక్క నేను. ఇప్పుడు నా వల్ల కావట్లేదు అక్క, నేను ఏ పని చేయను. ఇంకా బైక్ ఇదైపోయింది అక్క, మొత్తం ఖరాబ్ అయింది. ఇంక నాకు ఇది చెస్ట్ ఇక్కడ ఫ్రాక్చర్ అక్క, ఇక్కడ ఫ్రాక్చర్ అనమాట. రిబ్స్ కదా, ఇక్కడ ఫ్రాక్చరు, ఇక్కడ లైట్గా ఫ్రాక్చర్. ఏది పని చేయలేకపోతాను అక్క. ఇది సెట్ అయినా కూడా మళ్ళీ ఏది హెవీగా ఎత్తితే మళ్ళీ ఫ్రాక్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను అలా అలా తను అంతా బాగా చూసుకునేదాన్ని అక్క. ఎవ్రీథింగ్ తనకు అంతా తెలుసు అక్క. తెలిసి ఇప్పుడు పెళ్ళి చేసుకోమంటే నేను చేసుకోను, అలాగే ఉందాము, పెళ్ళి అయితే చేసుకోను అలాగే ఉందాము అనేసరికి నాకు డౌట్ వచ్చి మరి ఇది చేసేసరికి ఇలా తెలిసింది అక్క, తన అత్త కూతుర్ని చేసుకోవాలనుకుంటున్నాడు.
నీ దాంట్లో ఫోన్ ఎత్తుతుండా?
మామ కూతురు అక్క.
నీ ఫోన్ ఎత్తుతుండా?
ఎత్తుతాడక్క, ఎత్తితే ఏదంటే అది మాట్లాడతాడు.
ఒకసారి ఫోన్ చేయి. ఆయన ఉన్న లొకేషన్ ఎక్కడ?
కూకట్పల్లిలో.
ఉంటదా బాధలోను ఉంటేనే దోస్తులురా, బాధ ఉంటే స్నేహం ఉండదురా.
ఏం పేరు? పేరు?
తప్పుల్లోనూ నీతోనే ఉన్నామురా, కోపంలోనూ నీతోనే ఉన్నామురా, చెప్పలేని బాధే ఉన్నా చెయ్యే వదలమురా.
నువ్వు ఫస్ట్ నువ్వు ఇక్కడికి వచ్చినా అని చెప్పకు, నార్మల్గా మాట్లాడు.
నీతో ఉంటూ మాటలు రాని మౌనం చూడకురా, మౌనం వెనకే మాటలు కలిసిన
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
మళ్ళీ కాల్ చేయి.
ఆప్ జిస్
కదా బాధలోను ఉంటేనే దోస్తులురా, మాది కాదు బాధనుకుంటే స్నేహం ఉండదురా. తప్పుల్లోనూ నీతోనే ఉన్నామురా, గొప్పల్లోనూ నీతోనే ఉన్నామురా, చెప్పలేని బాధే ఉన్నా చెయ్యే బదలమురా.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
మళ్ళీ చెయ్యి.
దయచేసి.
ఇట్లా చేస్తావా ఎప్పుడన్నా?
అక్క
చేస్తావా ఇట్లా వెంట వెంట?
స్నేహమంటే నవ్వుల్లోనే ఉంటదా, బాధలోనూ ఉంటేనే దోస్తులురా, మాది కాదు బాధనుకుంటే స్నేహం ఉండదు.
చేస్తాను.
హలో హలో
హలో అక్క, ఏం హలో,
మాట్లాడు మాట్లాడు, నార్మల్గా మాట్లాడు.
హలో, ఏమైంది?
ఏం చేస్తున్నావు?
నాకు కొంచెం బిజీలో ఉన్నాను, పనిలో ఉన్నాను, మళ్ళీ చేస్తాను.
ఎక్కడ?
ఏంది, ఎక్కడ ఏంటి?
ఎందుకు అంత స్లోగా మాట్లాడుతున్నావు?
నేను ఐసీయూలో ఉన్నా, నేను మళ్ళీ చేస్తాను.
ఎక్కడ?
ఐసీయూలో.
ఏమి ఐసీలో? ఎక్కడ? ఎక్కడ ఐసీలో?
Water sir. Hello.
నన్ను పెళ్లి చేసుకోవాను.
హలో బా, నేను మళ్ళీ అడుగుతాను, నన్ను పెళ్ళి చేసుకోవబ్బా.
లేదు.
హలో ప్లీజ్ బా,
లేదనుకుంటా. తీసుకురా.
బా ప్లీజ్ బా, ఎందుకు చేసుకో బా, చెప్పు బా,
ఏమి?
ఎందుకు చేసుకోవో చెప్పు.
నాకు లంచ్ తెప్పి త్వరగా తెప్పించండి.
హలో
మనం
మధ్యలో ఎన్నిసార్లు ఫిజికల్గా అయినా కూడా
హలో అబ్బా బా మాట్లాడబ్బా.
మళ్ళీ చేస్తాను.
అవన్నీ వాడు వినడు. మళ్ళీ ఒకసారి చెయ్యి.
ఆగా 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 ఒక్క నిమిషం ఆగు. మీరు ఏం మాట్లాడతారంటే ఇదంతా అడగండి. మనం ఎన్నిసార్లు
ఆడు వినడమ్మా, ఆగు, వినడు వాడు.
స్నేహమంటే నవ్వుల్లోనే
ఐసీలో ఉన్నాడంట అక్క.
బొందు ఉన్నాడు ఐసీలా.
మాది కాదు బాధనుకుంటే స్నేహం ఉండదురా.
ఐసీలో ఉన్నాడో లేకపోతే ఊరు వెళ్ళిపోయాడో తెలీదు.
నువ్వు మాట్లాడతావు.
బాధలోను ఉంటేనే దోస్తులురా, మాది కాదు
ఏం పేరు నీ పేరు?
ఎస్కేప్ అయిపోయాడక్క.
బాధనుకుంటే స్నేహం ఉండదురా.
ఒకసారి కొట్టాడక్క నన్ను వాళ్ళ రూమ్ కాడ.
తప్పుల్లోనూ నీతోనే ఉన్నామురా, గొప్పల్లోనూ నీతోనే ఉన్నామురా, చెప్పలే.
అప్పుడు పోలీసు వాళ్ళు పిలిస్తే ఎస్కేప్ అయిపోయాడక్క. ఇప్పుడు మీరు పిలిచినా కూడా ఎస్కేప్ అయిపోతాడేమో అని అనుకుంటున్నాను.
Kukatpally PS.
Hello hello,
hello bro, మేము మీడియా నుంచి మాట్లాడుతున్నాము.
అర్థం కాలేదు.
Media media.
ఓకే.
ఓకే, ఇక్కడ ఇప్పుడు ఈ ఏం పేరమ్మా అనే అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవా బ్రో?
నేను పనిలో ఉన్నా, నాకు ఇప్పుడు చేయొద్దండి, మళ్ళీ చేస్తా.
సరే, ఎక్కడున్నావు చెప్పండి, నేను వస్తాను మీ దగ్గరకు వచ్చి నేను మాట్లాడతా.
నేనే చెప్తాలే, పని అయిపోయింది.
హలో, మీరు మీడియా మాట్లాడుతున్నా, మీడియా. హలో హలో,
తెమ్మనండి. నీకు.
ఎస్కేప్ అయిపోతాడు,
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
ఎస్కేప్ అయిపోతాడక్క.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
మళ్ళీ ఇల్లే తెలుసా?
ఆ రూమ్ తెలుసు, తను జాబ్ చేసే ప్లేస్ కూడా తెలుసు.
ఎక్కడ జాబ్ చేస్తావు?
ఈ కూకట్పల్లిలోనే,
కూకట్పల్లిలో ఎక్కడమ్మా?
కూకట్పల్లిలో హాస్పిటల్లో.
నీకేం తెలియని ఇంత పిచ్చిదానిలాగా ఉన్నావు. ఆ ఫోన్ పోతుంది. ఇంత పిచ్చిదానిలాగా ఉన్నావు ఎందుకమ్మా నువ్వు ఆయనని లవ్ చేసి? నీకు లవ్ చేసినప్పుడు తెలియదా? ఫిజికల్గా అయినప్పుడు తెలియదా? ఇంకా వీనితో మాట్లాడేటోళ్ళు ఎవరు లేరా?
ఆఫీస్ రిసెప్షన్ నెంబర్ అయితే
చెయ్యి.
చేయకు చేయకు, రిసెప్షన్ నెంబర్ చేయకు.
ఎందుకు
మనం ఆఫీస్కి వస్తామని మనకు ఐడియా ఉంటుంది, అప్పుడు అది వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆఫీస్లోనే ఉంటాడు వాడు.
ఆల్రెడీ జంప్ అయిపోయాడు అక్క, ఎస్కేప్ అయ్యాడు.
జంప్ ఏం కాడమ్మా
ఇవాళ ఇప్పుడు మీకు స్విచ్ ఆఫ్ చేశాడంటే ఇంక ఎస్కేప్ అయిపోయి ఉంటాడు అక్క.
ఆఫీస్లో, కానీ అంత ఈజీగా పంపరు ఆ టైంలో.
పోదా నడు మరి, లేట్ ఎందుకు ఇంకా?
నడు.
ఏం మాట్లాడుతున్నావు ఏమో మీకన్నా అర్థం అవుతుంది.
మాకు అర్థమవుతుందండి, మీరు ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందంటే అరే సొంతోడా పక్కోడా కాకుండా అరే ఆడపిల్ల అన్యాయం జరిగింది అని చెప్పి ఆ పిల్ల దగ్గర స్టాండ్ తీసుకోవాలి కదండి.
వాళ్ళు మళ్ళీ
మీరు స్టాండ్ తీసుకోకుండా మీ బొమ్మర్ది అని చెప్పి సొంత మీ చెల్లెని ఇచ్చి పెళ్లి చేస్తా అంటే అది ఏం పద్ధతి చెప్పండి?
మేడం మీకు అసలు నేను చెప్తున్నా, మేము చిన్నప్పటి నుంచి అనుకున్నాం. సో ఈ మధ్య తెలిసిందంటే ఇప్పుడు మళ్ళీ ఇవ్వలేదు కదా. మీరు అసలు ఆలోచించండి మళ్ళీ మాటకి.
సరేనండి, ఓకే, చిన్నప్పటి నుంచి మీరు అనుకున్నారు, దానికి కూడా తెలుసు. చిన్నప్పటి నుంచి మా బావ వాళ్ళ చెల్లిని ఇద్దాం అనుకున్నాను, మీకు కూడా తెలుసు.
ఓకే,
తెలిసిన తర్వాత మరి వేరే అమ్మాయిని ఎట్లా లవ్ చేస్తాడు? ఆ అమ్మాయితో ఫిజికల్గా ఎట్లుంటాడు?
అది ఒక నిమిషం, అది ఒక నిమిషం మేడం, మేము చెప్పేది కూడా వినండి. అది వాళ్ళ ఇష్టం. సో ఇప్పుడు తెలిసింది కాబట్టి మేము ఇవ్వలేదు.
మీరు ఇద్దాం, అన్ని ప్రిపరేషన్ ఉన్నాయంట కదా, ఇంకెన్ని డేస్లో నమ్మ ఎంగేజ్మెంట్?
ఓకేనా? ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది
మేమంతా కనుక్కున్నామండి, ఇంకా 4 డేస్లో ఎంగేజ్మెంట్ అంత కదండి.
మేడం? మా చెల్లి కూడా ఇష్టం లేదని మేము ఆల్రెడీ.
మేము ఒక ఏ మీడియానైనా సరే ఒక కేసు తీసుకుంటున్నాము అంటే అంతా కనుక్కున్న తర్వాతనే కేసు హ్యాండిల్ చేస్తాము, ఓకేనండి?
ఓకే మేడం, మీ వాళ్ళు ఏమైతే చేయండి మేడం, మేము మా పర్సనల్గా చెప్తున్నాము, వినండి. మీ
ఓకేనండి, ఓకే. ఈయన పేరు కూడా మెన్షన్ చేయి కంప్లైంట్లో.
చేసుకోండి. ఓకే.
4 రోజులు పెళ్లి సార్. ఆల్రెడీ సూసైడ్ కూడా చేసుకున్నాడు సార్, సావు పోటాడు. ఈ రోజు వాడు నేను ఇద్దరు సావాలా, లేకపోతే నాకు తాళి కట్టాలా వాడు అంతే.